ఒంగోలులోని లాయర్పేటలో ఏర్పాటు చేసిన కృష్ణాస్ హోమియోకేర్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియో మెడిసిన్ బాగా పనిచేస్తున్నాయని తెలిపారు. లాంగ్ టైం తీసుకున్న ఏదైతే సమస్య ఉందో అది క్యూర్ అవుతుందని తెలియజేశారు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల కారణంగా జబ్బులు వస్తున్నాయని, అందుకు తగ్గట్లుగా హాస్పిటల్స్ కూడా ఉన్నాయన్నారు. అయితే హోమియో మెడిసిన్ వాడే వారి సంఖ్య కూడా పెరుగుతుందన్నారు. కృష్ణాస్ హోమియో కేర్లో అనుభవజ్ఞులైన వైద్యులు ఉన్నారని, ఫిజియోథెరపీతో పాటు మందులు కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రజలు హోమియో కేర్ను ఆదరించాలని దామచర్ల జనార్దన్ రావు కోరారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర mayor Gangada Sujatha, deputy mayor Vemuri Bujji, corporator Shandilya, Krishna's homeo care MD Harivamshi Krishna, doctor Lakshmi Chaitanya తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గర ఈ వైద్య సేవలన్నీ మనం ఎండీ చేసిన వాళ్ళు కూడా నేను రెగ్యులర్ ఎండీ సార్. ఖచ్చితంగా సార్
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్నిటికీ కూడా షుగర్, బీపీ, థైరాయిడ్ అన్ని.
తీసుకెళ్తాను సార్. ఒక్క నిమిషం.
ఇక్కడ ఉన్నాయి. ఇవాళ పామూరు పామూరు కూడా
ఆయన ఏమంటారంటే మీ పనులు
సర్వపాపపీడాం చ మే సుధా.
చేత్తో కొడతారు కదా మీరు.
చేత్తో కొడతావా? ఈరోజు కృష్ణాస్ హోమియో కేర్ యూనిట్ని మన సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఇక్కడ ఓపెన్ చేయడం కుదిరింది, చేసాం. దీనికి డాక్టర్ వంశీకృష్ణ గారు ఎండి చేసి, ఆయన ఇప్పటికి ఆల్రెడీ 9 హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో ఇది 10వది పెట్టినా కూడా డాక్టర్ ఎండిగా చదివి ఇదో ఫిజియోథెరపీ ఉంది, కన్సల్టెన్సీ ఉంది, మెడిసిన్స్ ఉన్నాయి, అన్నిటితోటి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా రాము ఏదైతే ఉన్నాడో బిల్డర్గా ఉన్నాడు ఒంగోలులో, మాకు ఎప్పటి నుంచో 15-20 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తి. వాళ్ళ ఏకైక కుమార్తె ఆ అమ్మాయి కూడా లక్ష్మీ చైతన్య కూడా, ఆమె కూడా డాక్టర్గా ఈరోజు దీంట్లో ఆమె కూడా కన్సల్టెంట్గా ఉండటం, ఇదంతా కూడా కలిసి హాస్పిటల్ రన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతి మెడిసిన్స్ కూడా చాలా బాగా పవర్గా పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కువ లాంగ్ టైం తీసుకున్నా కూడా అది ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్యూర్ అయ్యేటట్టుగా ఈరోజు హోమియోపతి కూడా ఎక్కువ మంది వాడుతున్నారు.
మన జీవన విధానంలో మార్పుల వలన ఈ రకరకాల రోగాలు రావడం జరుగుతుంది. దానికి తోడుగా అందరూ కూడా అలోపతి కన్నా కూడా హోమియోపతి, ఆయుర్వేదంలో ద్వారాగానే దీర్ఘకాలిక రోగాల్ని నయం చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మరి ఇక్కడ ఈ హోమియో కేర్ అనేది షుగర్ వ్యాధికి కానివ్వండి, కీళ్ళవాతాలు కానివ్వండి, అలాగనే రకరకాల అన్ని రకాల జబ్బులు నయం చేయడానికి ఫిజియోథెరపీ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రకాల టెస్టులు కూడా, ల్యాబ్ కూడా ఇక్కడ ఉందండి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా మనకు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి అంతేకాకుండా అలోపతి కన్నా హోమియోపతికే మనకి ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది, ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అన్ని విషయాలను కూడా ప్రజలందరూ కూడా గ్రహించి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క ఆరోగ్య సమస్యల్ని ఇక్కడ వీరికి తెలియజేసి దాన్ని నివృత్తి చేసుకొని అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటిగా మరి వంశీకృష్ణ గారికి అలాగే లక్ష్మీ చైతన్య గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ మీరు ఖచ్చితంగా మరి బాగా ప్రజలకి మంచి సేవలు అందిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ సెలవు.
హోమియో కేర్ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరికి కూడాను ఎవరైనా పేద పేషెంట్లు ఉన్నా వాళ్ళందరికీ కూడా అతి తక్కువ ఖర్చులో మంచి మెరుగైన వైద్యం అందించడానికి కోసమే ఈ హోమియో వైద్యాన్ని అందించడం కోసం ఈ కృష్ణాస్ హోమియో కేర్ స్థాపించానండి. ఆ తర్వాత ఏంటంటే ఈ హోమియోపతిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రతిదీ కూడా అన్ని రకాల జబ్బుల్లానే మనం ఖచ్చితంగా పర్మనెంట్ క్యూర్ ఉన్నది ఏకైక వైద్యం హోమియో వైద్యం అండి. అతి తక్కువ ఖర్చులో ఒకసారి మందు వాడితే మళ్ళీ మరలా మరలా రిపీట్ అవ్వకుండా దాని యొక్క ప్రత్యేకత హోమియోకే సొంతం అని చెప్పేసి చెప్తున్నానండి.
ఇక్కడ బిహెచ్ఎంఎస్ ఫిజిషియన్గా చేస్తున్నాను శ్రీ కృష్ణ హోమియో కేర్ దాంట్లో. ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్స్ చేస్తామండి. పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ కానీ, థైరాయిడ్ కానీ, ఈవెన్ పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా, అలర్జీస్ కానీ, పిల్లలకి ఇంకేమైనా దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, షుగర్, బీపీ, మోకాలు నొప్పులు కానీ, జాయింట్ ప్రాబ్లమ్ పెయిన్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుందండి. Along with that nutrition and weight management అవి కూడా ఇక్కడ ట్రీట్ చేస్తామండి. ఇవాళ మా హాస్పిటల్ ఓపెనింగ్కి ఇచ్చేసినందుకు ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, శాండిల్య గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఆధ్వర్యంలో నడుపుతున్న హోమియో హాస్పిటల్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించడం అభినందనీయము. ఇంకా కరోనా తర్వాత మనలో చాలా ఆరోగ్యపరమైన సమస్యలు కూడా చాలా ప్రారంభమైన సంగతి అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి చాలా ఖర్చు పెట్టి చాలా ఇబ్బందులు కూడా అందరూ పడుతున్నారు. చాలా రకరకాలుగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యం సాధించడానికి హోమియో హాస్పిటల్ని వీళ్ళు ప్రారంభించి ప్రజల మన్ననలు ఇంకా అందుకోవాలని, భవిష్యత్తులో వాళ్ళ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
హోమియో హాస్పిటల్స్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి మన గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లనే డాక్టర్ వంశీ గారికి, లక్ష్మి గారికి, మా మిత్రుడు బుజ్జి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర సభ్యులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ హోమియో చాలా క్యూరబుల్ ఐటమ్ అని చెప్పడానికి నేనే ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక చిన్న ప్రాబ్లంతో నేను ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలా వాడాను. అందులో నాకు టోటల్ ఫ్యామిలీలో 8 మంది డాక్టర్స్ ఉన్నారు. కానీ నేను ఆ ట్రీట్మెంట్ కూడా నాకు దానికి కంట్రోల్ కాలేదు. ఇక్కడే మన హోమియో చేస్తున్నటువంటి దొరైస్వామి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ఇచ్చిన మెడిసిన్ లాంగ్ టైంలో ఇవాళకి కూడా నాకు ఆ ప్రాబ్లం లేకుండా పర్మనెంట్ క్యూర్ జరిగిందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను.